ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం వేదికగా అంతర్జాతీయ యోగా డే వేడుకలు అట్టహాసంగా జరిగాయి. కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, కేంద్ర మంత్రులు బండి సంజయ్, పెమ్మసాని చంద్రశేఖర్, రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ యోగా స్మారక పోస్టల్ స్టాంప్ను విడుదల చేశారు.
ఆయన యోగా ధ్యానం పట్ల ఉన్న ఆసక్తి అభ్యసించేది బ్లాక్ బెల్ట్ కలిగిన మార్షల్ శక్తి, శాంతి, సమతుల్యత వీటన్నిటి కలిపిన రూపం.
ఈ కార్యక్రమానికి హాజరైన లక్షలాది మంది యోగా సాధకులతో కలిసి ప్రధాని సహా ప్రముఖులంతా యోగాసనాలు వేశారు. Yoga for one earth one health నినాదంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
స్వాగతం. అలాగే శ్రీ ప్రతాప్రావు జాదవ్ గారు యూనియన్ పలుకుతూ, అలాగే శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఆనరబుల్ ఎంపీ, అలాగే శ్రీ భరత్ గారు అనే ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి భారత్ ఇస్తున్న తరుణంలో ఆయన
ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు సముద్ర తీరం ఈ కార్యక్రమానికి వేదికగా మారింది. దాదాపు 5 లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని అంచనా. ఈ కార్యక్రమం నిర్వహణలో పోలీసులు, అధికార యంత్రాంగం పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అంతకుముందు ఏపీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ యోగా విశిష్టతను వివరించారు.
एवं BRS Varma గారు, ముతుకుమిలి గారు, ఆదరణీయ.
శైలిలో నిండి ఉన్నాయి. ఆయన యోగా ధ్యానం పట్ల ఉన్న ఆసక్తి అభ్యసించేదే యోగా. బ్లాక్ బెల్ట్ కలిగిన మార్షల్ శక్తి, శాంతి, సమతుల్యత వీటన్నిటి కలిపిన రూపం.